హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swiftdzire 2014 model, diesel vehicle. ఇది వచ్చేసి మీకు వీడిఐ వెహికల్. లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. మీకు 2014 మోడలు, టైప్ 2 వెహికల్ అండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మే చేయించిస్తామండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా చేయించిస్తామండి. మా దగ్గర ఎప్పటికీ 30 నుంచి 40 కార్ల దాకా ఉంటాయండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గరికి తీసుకురండి. మీకు అనుకున్న రేటుకు మేము ఇస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మీకు మా ప్రతి వీడియో అనేది అప్డేట్ రావాలంటే బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మా దగ్గర 50,000 నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మా ఛానల్ అయితే లైక్ చేసి పెట్టుకోండి. ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు. swiftdzire VDI vehicle. Roof కూడా చూసుకోవచ్చు. Company music system, full mat చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్. ఇది డోర్ లెఫ్ట్ సైడ్, ఇది రియర్ వెనకాల పవర్ విండో. రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా వెనకాల డోరు. ఇది కూడా చూసుకోవచ్చు, డ్రైవర్ డోరు. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు, 4 పవర్ విండోస్, సెంట్రల్ లాకు చూసుకోవచ్చు. Inbuilt music system, 5 speed manual gear, reverse camera.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2014 మోడలు VDI vehicle, మీకు డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. మీకు లోన్ కావాలన్నా కూడా 3 లక్షల నుంచి 3,50,000 లోన్ కూడా అవుతుందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయిస్తామండి. మా దగ్గర ఎప్పటికీ ఒక 30 నుంచి 40 కార్ల దాకా ఎప్పటికీ ఉంటాయండి. మీరు ఎవరన్నా వెహికల్ కావాలన్నా కూడా మేము తెప్పించి కూడా ఇస్తామండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీ అనుకున్న రేటుకి అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మా దగ్గర చిన్న వెహికల్స్ నుంచి, లో బడ్జెట్ నుంచి మొదలు పెట్టుకుంటే హై బడ్జెట్ దాకా ఉంటాయండి. మన వరంగల్లోనే ఇది ఆఫీస్ అండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదే కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం టోటల్ వస్తుందండి. మీరు డైరెక్ట్ మీరు మా దగ్గర రావచ్చండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీరు కావాలంటే ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. కాకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా తీసుకొచ్చుకోరి. ఎందుకంటే ఎవరన్నా అట్నే చెప్తా అంటే మన మేము ట్రాల్ చూడొచ్చా అది ఇది అని. కావాలంటే ఒక 10-20 కిలోమీటర్లు టెస్ట్ ట్రాల్ చూసుకోరి. చూసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. ఇది వచ్చేసి 2014 swiftdzire వచ్చేసి VDI. మీకు దీని రేట్ వచ్చేసి కేవలం 3,90,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 3,90,000 రూపాయలు చెప్తున్నామండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఉంటాయండి, డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు వెహికల్ మాత్రం లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఎవరికి లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. 2014 మోడలు, కేవలం 3,90,000 రూపాయలు చెప్తున్నామండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లో కాల్ చేయండి. Okay friends, right.